లింగం తలభాగం నుంచి చీల్చబడినట్టుగా ఉండే శివుని ఆలయం ఎక్కడో మీకు తెలుసా? రండి చూద్దాం. దేశంలో ప్రతిష్ఠించబడిన శివుని ఆలయాలన్నింటిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలానికి చెందిన Sivadevuni Chikkala గ్రామంలో ఉండే ఆలయంలో ఓ ప్రత్యేకత ఉంది. ఈ దేవాలయంలో 3.5 అడుగుల పొడవు, అడుగు వ్యాసార్థంతో ఉన్న లింగం తలభాగం నుంచి చీల్చబడినట్టుగా చీలికతో ఉంటుంది. ఈ శివాలయం ఉండటం వల్లే Chikkala గ్రామం బాగా అభివృద్ధి చెందుతూ వస్తోంది. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం రామాయణ కాలంలో లంకతో యుద్ధానికి ముందు శివపూజ చేసిన తరువాత లంకకు పయనమైతే మంచిదని పెద్దలు చెప్పగా శ్రీరాముడు ఆ పూజా కార్యక్రమాలను సిద్ధం చేస్తాడు. అప్పుడు శివలింగంను తీసుకురావాల్సిందిగా హనుమంతునికి శ్రీరాముడు ఆదేశిస్తాడు. తన స్వామి చెప్పడమే ఆలస్యం, హనుమంతుడు వెంటనే హిమాలయాల నుంచి బయలుదేరతాడు. ప్రతిష్టకు కావలసిన అన్ని గుణాలు కలిగిన శ్రేష్టమైన తెల్లని శిలను తీసుకుని తిరిగి పయనమవుతాడు. మార్గమధ్యంలో Sivadevuni Chikkala ప్రాంతానికి హనుమంతుడు చేరుకునేసరికి సాయంత్రం అవ్వడం వల్ల సంధ్యావందనం పాటించడానికి ఆ శిలను కాళింది మడుగు అనే సరోవరం తీరంలో ఉండే ఒక చిన్న గుట్టపైన దించేందుకు ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ శిల చేయి జారి సరస్సులో పడిపోతుంది. దాంతో హనుమంతుడు ఆ సరస్సులో దూకి జారిపోయిన శిలను వెతికి వెలుపలికి తీస్తాడు. అయితే ఆ శిల తలభాగం నుంచి సగం వరకు పగిలిపోయి ఉండటాన్ని గమనించిన ఆయన ఇలా జరిగిందేమని అనుకుని దానిని ఆ గుట్టపైనే ఉంచటం ఉత్తమమని భావించి ఆ శిలను తలచిన ప్రదేశంలో ప్రతిష్ఠించాడు. అలా ఆ విధంగా ఆయన ప్రతిష్ఠించిన ఆ లింగమే శివదేవునిగా పిలువబడుతోంది. ఇప్పటికీ దాదాపు 3.5 అడుగులతో తెలుపు గోధుమ వర్ణాల ఈ శివలింగం అలాగే సగం పగులుతో రెండు ముక్కలుగా కనిపిస్తుంది. దీని ప్రక్కనే ఉన్న కాళింది మడుగులో పెద్ద తాండవకృష్ణుడి శిల్పం ఉంది. కాలలో ఆ పగిలిన లింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత హనుమంతుడు మరో శిల కోసం తిరుగు ప్రయాణమయ్యాడు. హనుమ ఎంతకు తిరిగి రాకపోవడం వల్ల రాముడు ఇసుకతో లింగాన్ని తయారు చేసి పూజ పూర్తి చేస్తాడు. అనంతరం హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని రామేశ్వరంలో ప్రతిష్ఠించారు. చూసారా ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అద్భుతమైనటువంటివి అమోఘమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని మాకు అందించడం. అందిస్తారు కదా.